హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
తెలుగువారి ముఖ్య పండుగలలో అట్లతద్ది ఒకటి. సౌభాగ్యం కోసం స్త్రీలు అత్యంత భక్తిశ్రద్ధలతో చేసుకునే ఈ వ్రతం ప్రతి ఏటా ఆశ్వయుజ బహుళ తృతీయ నాడు వస్తుంది. ఈ వ్రత ప్రాముఖ్యత, తేదీ, పూజా విధానం, పాటించాల్సిన నియమాలను ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది మహిళలు వివిధ రకాల నోములు చేసుకుంటారు. పెళ్లి కాని వారు కూడా రకరకాల నోములు చేసుకుంటూ ఉంటారు. తెలుగువాళ్లు జరుపుకునే ముఖ్య పండుగలలో అట్లతద్ది ఒకటి. ప్రతి ఏటా ఆశ్వయుజ బహుళ తృతీయ నాడు అట్లతద్దిని జరుపుతారు. ఈ ఏడాది అట్లతద్ది ఎప్పుడు వచ్చింది? అట్లతద్దిని ఎందుకు జరుపుకోవాలి? ఆ రోజు పాటించాల్సినవి కూడా తెలుసుకుందాం. ఆడపడుచులందరూ అట్లతద్ది రోజున అట్లతద్దో ఆరట్లో ముద్దపప్పో మూడట్లోయ్ అంటూ పాట పాడుతూ సరదాగా తెల్లవారుజామున ఆటలాడుతారు. సాయంత్రం అట్లు పంచి ఉపవాసాన్ని ముగిస్తారు. పెళ్లైన స్త్రీలు 10 ఏళ్లపాటు తప్పకుండా అట్లతద్ది నోము చేసుకుంటారు. ఆ తర్వాత ఉద్యాపన కూడా చేస్తారు. స్త్రీలు సౌభాగ్యం కోసం చేసే అట్లతద్ది వ్రతం త్రిలోకసంచారి నారదుడు ప్రోద్బలంతో పార్వతీదేవి శివుని తన భర్తగా పొందడానికి ఈ వ్రతం చేసిందట. పెళ్లి అయిన స్త్రీలు భర్త ఆరోగ్యంగా ఉండాలని, వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలని ఈ నోమును జరుపుతారు. అదేవిధంగా పెళ్లి కాని ఆడపిల్లలు కూడా ఈ నోమును చేసుకోవచ్చు. వారు ఈ నోము చేసుకోవడం వలన మంచి భర్త వస్తాడని, జీవితంలో కన్న కలలు నెరవేరాలని చేసుకుంటారు. అయితే ఈ వ్రతంలో చంద్రారాధన ప్రధానమైనది. అట్లతద్ది నాడు చంద్రుడిని ఆరాధించడం వలన కుటుంబంలో సుఖశాంతులు లభిస్తాయి. అట్లను వేసి గౌరీదేవికి నైవేద్యంగా పెడతారు. కుజుడికి అట్లంటే చాలా ఇష్టం. ఆయనకు నైవేద్యంగా పెట్టడం వలన సంసారంలో ఆటంకాలు తొలగిపోతాయని నమ్ముతారు. అదేవిధంగా కుజుడుని ఆ రోజు ఆరాధించి అట్లు నైవేద్యంగా పెడితే ఋతుచక్రం సక్రమంగా వచ్చి ఋతు సంబంధమైన సమస్యలు రాకుండా కాపాడతాడని కూడా నమ్మకం. అట్లతద్దినాడు ఖచ్చితంగా ఇవి కూడా పాటించాలి. అట్లతద్ది రోజు 10 రకాల పండ్లు తినడం, 10 సార్లు తాంబూలం వేసుకోవడం, 10 సార్లు ఉయ్యాల ఊగడం, గోరింటాకు పెట్టుకోవడం వంటివి పాటించాలి. వీటిని ఇంత ప్రాధాన్యత ఉంది కనుకే ఈ పండుగను ఉయ్యాల పండుగ, గోరింటాకు పండుగ అని కూడా అంటారు. అట్లతద్ది వ్రతం స్త్రీలకు సౌభాగ్యాన్ని, సంతోషాన్ని ప్రసాదించే ఒక అద్భుతమైన పండుగ. భక్తితో ఈ నోమును ఆచరించి, అమ్మవారి అనుగ్రహం పొంది, కుటుంబంలో సుఖశాంతులను పొందాలని ఆశిస్తున్నాము.